ఉందా? ఎస్సీలకి ఏం లేదంటే
ఎస్సీ ఎస్టీలకి రాజకీయ పాత్ర అనేది కదా, ఆఫీసర్లు వాంటెడ్లీ కావాలనే రామ్మోహన్ రెడ్డి సార్ గారు చేశారనేది మాత్రం చెప్తున్నారు. ఉదాహరణకి ఏడు మంది రెడ్డిస్ని ఆయన సోమవారం నాడు బదిలీ చేసింటే మరి మంగళవారం వెంటనే ఇక్కడికి వేసినారు.
ఎవరు చేసినారు?
దాంట్లో వాళ్ళ బంధువులు కూడా ఉన్నారు, మౌనికా రెడ్డి, పవిత్ర రెడ్డి, కిరణ్ రెడ్డి, తర్వాత దీంట్లో రెడ్డి చాలా మంది వాళ్ళందరినీ వేసుకున్నాడు, వాళ్ళ బంధువులు కూడా ఉన్నారు.
ఎవరు చేసి
కానీ ఏదైతే ముప్పై రెండు మందికి కౌన్సిలింగ్ జరగాలని ఇచ్చినారో ఒక్కరికి కూడా కౌన్సిలింగ్ దీంట్లోనే ఆప్షన్స్ ఇచ్చి నువ్వు లేవు, వేరే వాళ్ళు ఉన్నారు దీంట్లో అంతా మొత్తం.
అంటే ఎస్సీలు దాంట్లో ఎవరు లేరా?
ఎస్సీ ఎస్టీలదే చెప్పేది నేను ఇప్పుడు. ఇప్పుడు ఇతర వర్గాలలో ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటే మిగిలినది దాదాపుగా S C S T thirty five percent ఉన్నారు ఫిఫ్టీ పర్సెంట్లోన. ఇది ఇంతమందిలోన ఎస్సీ ఎస్టీలకి ఎవరైతే ఆప్షన్ ఇచ్చినారో ఒక్కరు కానీ లేరు, ఒక్కరు కూడా లేరు.
అంటే రికమెండేషన్ మీద సెలెక్ట్ చేసినారంటావు.
రికమెండేషన్ మీద ఏమిటి మీద చేసినారు ఆఫీసర్లు, ఎందుకు ఇట్లా చేస్తున్నారో అర్థం కాని సమస్య.
ఏం జరిగింది అనేది ఆ సార్కి తెలుసు అని మేము
ఎస్సీ ఎస్టీలు ఏమన్యాయం చేసినారు? ఇప్పుడు మౌనికారెడ్డిని దర్బారు వేసినాడు అనుకో, ఈ సొంతం తమ్ముని బిడ్డ ఏమవుతుంది బంధువు, ఆమె రెడ్డి, అక్కడి నుంచి పవిత్రారెడ్డి, కిరణ్ రెడ్డి, ఇంకా వాళ్ళందరినీ మరి సోమవారం రోజు మంగళవారం నాడు అనంతపురం వచ్చినారు. ఈరోజు సాయంత్రం ఆర్డర్స్ తీసుకుంటారు వాళ్ళు.
అనంతపురం
ఇప్పుడు నేను ఎవరిని అడగాల? మీరే తప్ప చెప్పండి, మీరు కూడా జర్నలిస్టులు. ఇప్పుడు నేను ఎవరిని అడుగుతాను? ఇప్పుడు కమిషనర్లు వాళ్ళ సంతకం లేదు, వీళ్ళ సంతకం లేదు, దీంట్లో ఎవరిది సంతకం లేదు. ఇప్పుడు లెటర్ ఎవరికి ఇది, ఎండార్స్ ఎవరికి ఉంది
ఇప్పుడు సార్ ఏం చెప్తున్నాడు మీకు?
అంటే నాది ఒకటే పాత్ర లేదు, ఇంకా కమిషనర్లు ఇంకా ఇద్దరు ఉన్నారు, వాళ్ళందరూ ఉన్నారు, నేను ఒకటే కాదు అని అంటున్నాడు.
కమిషనర్
ఇప్పుడు నువ్వు ఒకటే కాదంటే ఎవరిది సంతకాలు లేవు సార్, ఇప్పుడు మీది ఒకటే ఉంది దీంట్లో లెటర్ అంటే, ఇప్పుడు సంతకం లెటర్ చేసిండేది ఇప్పుడు ఇచ్చినారు అంటే వీళ్ళు కూడా ఉన్నారు అంటే కరెక్టే.
నేను ఊరికే సంతకం పెట్టినాను, వాళ్ళు లిస్ట్ అవుట్ చేసి ఇచ్చాను.
ఆయన మొదట వీళ్ళందరూ ఉండే లెటర్స్ ప్రొసీడ్ అందరికి పంపిణీ చేయాల్సి ఉంటుంది. అట్లా కాకుండా ఆయన లెటర్ ఒకటే. బదిలీల ప్రక్రియ ప్రారంభించిన క్రమంలో పుష్ప కన్వెన్షన్ హాల్లో జరిగిన సచివాలయానికి సంబంధించి అనంతపురం అర్బన్లోన దాదాపుగా ముప్పై రెండు మంది ఎస్సీ ఎస్టీలకి పూర్తిగా మరి రామ్మోహన్ రెడ్డి గారు అన్యాయం చేసినట్లు వాళ్ళ ద్వారా లెటర్ ఉంది కాబట్టి ఆయన దగ్గరకు వచ్చి ఈరోజు రామ్మోహన్ రెడ్డి గారిని అడిగినాం. రామ్మోహన్ రెడ్డి గారు నాదొక్కిందే తప్పు లేదు, నేను కమిషనర్స్ కూడా తప్పు ఉందని చెప్పని ఉంటున్నారు. ఇప్పుడు కమిషనర్స్ తప్పు ఉంటే లెటర్ ఉండాలి ఆయన దగ్గర, కానీ రామ్మోహన్ రెడ్డి గారి పేరు మీదే లెటర్ ఉంది కాబట్టి ఆయన్నే అడిగినాం. ఎందుకంటే ఆయన చదివి సూపరింటెండెంట్ ఇంజనీర్ అయింటే మేము కూడా ఆయన కంటే ఎక్కువ చదివిన వాళ్ళమే, మేమేం తక్కువ చదివిన వాళ్ళం కాదు. ఇప్పుడు నేనేమన్నా పొరపాటు చేసి ఎస్సీ ఎస్టీలకి జవాబు ఏమన్నా మీరు తప్పు చేసినారంటే నేను ముక్కరాస్తాను. మరి ఏడు మంది రెడ్డిస్ని మీరు రెడ్డిస్ చేయండి, మంగళవారం సోమవారం నాడు ఆర్డర్స్ ఇచ్చి మరి మంగళవారం ధర్మారంకి ఇచ్చి మంగళవారం నాడు అనంతపురం వేసినారు మీరు వాళ్ళని, అదే రెడ్డిస్ని. ఇదే మౌనికా రెడ్డి కావచ్చు, పవిత్ర రెడ్డి కావచ్చు, కిరణ్ రెడ్డి కావచ్చు, గుంటకల్కేసిన రాయల్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరినీ మరీ మీరు వేసి ఈరోజు సాయంత్రం ఆర్డర్స్ ఇస్తున్నారు. తప్పు మీరు చేసి నేను ఒక్కడే కాదు ఇంకా ఇద్దరు కమిషనర్లు అంటే వాళ్ళు కూడా తప్పు చేసిన వాళ్ళు బాధ్యులు అవుతారు. ఎస్సీ ఎస్టీలకు మోసం చేసిన వాళ్ళు ఎవడు బాగుపడే పరిస్థితి లేదు.
రామ్మోహన్ రెడ్డిని గారిని వదిలే ప్రసక్తే లేదు. రామ్మోహన్ రెడ్డి గారి విషయంలో ఈరోజు సాయంత్రం కలెక్టర్ గారిని కలుస్తాం. నేను ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ ఆధ్వర్యంలో కలుస్తాను. తప్పు చేస్తే నేను అంబేద్కర్ విగ్రహం దగ్గర ముగ్గురు వస్తాను. తప్పు వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళు ముగ్గురు ఎస్సీ ఎస్టీలు అందరూ ఎదురుగా కలెక్టర్ గారి సమక్షంలో అంబేద్కర్ విగ్రహం దగ్గర ముగ్గురు రాయాల. అప్పుడైతేనే కానీ ఎస్సీ ఎస్టీలు ఓర్చుకుంటారు. లేదంటే వాళ్ళు సస్పెండ్ చేసే వరకు, మరి నిరంతరం ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరిగే వరకు ఏదైతే ఈ నలభై ఏడు టౌన్లో ఇచ్చినారో ముప్పై రెండు మంది ఎస్సీ ఎస్టీలకి వాళ్ళ స్థలాల్లోనో వాళ్ళ ఆప్షన్ పెట్టుకుని దాన్ని ఇస్తేనే మరి ఎస్సీ ఎస్టీలు ఈరోజు కమిషన్ ఎదురుగా నిలబడతాం. లేదంటే రామ్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఇంకా ఉన్న ఇద్దరు కమిషనర్లు బాధ్యత ఉన్నారు వాళ్ళని కూడా కావచ్చు, వాళ్ళని కూడా వదిలే ప్రసక్తి లేదు. రేపు కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా కాదు, కలెక్టర్ బంగ్లా ముందు ధర్నా చేస్తాం. కలెక్టర్ బంగ్లా ముందు రాసి పెట్టుకోమని చెప్పు రామ్మోహన్ రెడ్డిని, కమిషనర్లు కూడా రాసి పెట్టుకోమని చెప్పు. చెప్పినాను కలెక్టర్ బంగ్లా ముందు అంటే కలెక్టర్ బంగ్లా ముందు చేస్తాను. లక్ష మంది పోలీసులు పెట్టుకోమని చెప్పు, లక్ష మందిని నేను చేయకోకుండా ఉంటే నీ తండ్రికి తప్పు పుట్టినాను. రేపు కలెక్టర్ బంగ్లా ముందర ఎస్సీ ఎస్టీలకు అన్యాయం చేస్తారు మీరు. ఏడు మంది రెడ్డిస్ని నీ వాళ్ళని వేసుకుంటావా? నీ తమ్ముడు కూతురు ఉన్నారు వాళ్ళని వేసుకుంటావా? ఎస్సీ ఎస్టీలకు ఎందుకు అన్యాయం చేస్తారు? ఎస్సీ ఎస్టీలే కాకుండా బీసీలు ఇంకా నలభై ఏడు మంది దాంట్లోనే ఉన్నారు. దీంట్లోనే వాళ్ళ సంగతి పక్కన పెట్టేద్దాం. ప్రపంచమంతా మేము చేయలేం, ఎస్సీ ఎస్టీలకు చేయగలం. ఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరిగింది, న్యాయం జరిగే వరకు రేపు కలెక్టర్ గారు బంగ్లా ముందర భారీ ఎత్తున ధర్నా చేస్తామని సందర్భంగా పాత్రికేయ మిత్రులకు మీరు కూడా సహకరించాలి. ఇంతవరకు నా ముప్పై రెండేళ్లలో మీరు అందరూ బాగా సహకరించారు. భవిష్యత్తులో కూడా మీరు సహకరించి ఈ ఎస్సీ ఎస్టీలకి అన్యాయం జరిగిన విషయంలో ఐదు సంవత్సరంలో నరకయాతన పడి ఎక్కడెక్కడో దూర ప్రాంతాలు పనిచేసిన వాళ్ళకి అనంతపురం రావాలని ఆప్షన్ పెట్టుకుంటే ఒక్క టికెట్ ఇవ్వకుండా వాళ్ళ బంధువులకి ఇచ్చుకొని మొన్న సోమవారం ఇచ్చి ఈ రోజు అనంతపురంలో చేరినారు ఉన్నారు. వాళ్ళందరినీ తీసేసి మరి ఎస్సీ ఎస్టీలకు కూడా పెట్టుకున్న ఆప్షన్స్ ఇవ్వాలని చెప్పని ప్రధానంగా విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ ఆధ్వర్యంలోన, అదేవిధంగా ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలోన మీ ద్వారా మీరు తప్పకుండా మా సహకరిస్తారని నమ్ముతున్నాం. మీరు మరొకసారి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ తప్పకుండా ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరగాలని విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్, జై మాదిగా.